పెళ్ళైన 1 ఇయర్‌కే ఒక ప్రెషర్ అనేది ఇచ్చేస్తూ ఉంటది సొసైటీ.
హ్మ్. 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 పక్క వాళ్ళు, ఎదురుంగా వాళ్ళు.
పక్క వాళ్ళు. Yeah! Maybe that is also maybe a reason maybe.
హ్మ్. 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 హ్మ్.
So, ఇక్కడ ఇన్‌ఫర్టిలిటీ నుండి మళ్ళీ pregnancy వరకు మిస్‌క్యారేజెస్ జరుగుతూ ఉంటాయి చాలా మందికి.
అమ్మో! ఆ! అవునండి. అవును. That is very traumatic అండి.
So
అది కొంతమందికి Third మంత్‌లో జరుగుతాయి.
yeah!
కొంతమందికి ఫిఫ్త్ మంత్‌లో జరుగుతది. వేరియస్ రీజన్స్ ఉంటాయండి దానికి.
హుహు.
బేసికల్‌గా ఏంటి అంటే if you are under the guidance of a doctor ముందు నుంచి, అంటే మీకు యూట్రస్‌లో ఏమి ప్రాబ్లమ్ లేదంటే that is ruling out all your anatomical factors for your infertility or miscarriage.
Yeah! Yeah!
ఒకవేళ సెప్టమ్ ఉందనుకోండి, pregnancy వచ్చింది. ఆ సెప్టమ్ ఆ బేబీని అక్కడ కూర్చొనియకుండా చేస్తుందన్నమాట. అట్లాంటప్పుడు ఏమవుతది? మీకు అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. If you find out really ముందే తెలుసుకొని ఉంటే మనం ఆ సెప్టమ్‌ని తొలగించేసి దాన్ని వాస్తు పూజ అంటామన్నమాట మేము.
హుహు.
బేసికల్‌గా ఏంటి అంటే మనకు అడ్డుగోడ తీసేసి వాస్తు పూజ చేసేసుకొని యూట్రస్ అంతా బావుంది అనేసి మనం చేసుకున్న తర్వాత ఏంటి అంటే మనకి డెఫినిట్‌గా బావుంటదన్నమాట outcome.
యాహ్!
You will avoid that unnecessary miscarriage అనేది అవాయిడ్ చేస్తాము.
మిస్‌క్యారేజెస్. యాహ్!
తర్వాత దాదాపుగా మనకేంటి అంటే 80-90% is due to genetic factor అన్నమాట.
హుహు.
అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ ఏదన్నా ఉన్నా కానీ అట్లాంటప్పుడు మనము మిస్‌క్యారేజ్ అనేది చూస్తాము.
అవును.
Rest 10% is anatomical factors. తర్వాత థైరాయిడ్ వల్ల కూడా uncorrected thyroid, uncorrected prolactin, this also will lead to abortions కొంతమందిలో.
okay. ఓకే.
సో, అందుకే ఫస్ట్ pregnancy కిక్ ఇన్ అవ్వకముందే ప్రీ కన్సెప్షనల్ కౌన్సెలింగ్ అంటామన్నమాట.
హుహు.
సో, అదేంటి అంటే మీరు అంతా కరెక్ట్‌గా ఉన్నారా లేదా?
హుహు.
మీ బాడీ అంతా ప్రెగ్నెన్సీకి రెడీగా ఉందా లేదా? 3 మంత్స్ ముందు నుంచే ఫోలిక్ యాసిడ్ కూడా తీసుకోమని చెప్తాం మేము.
ఓకే.
ఎందుకంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ ఉండడము బేబీస్‌లో పుట్టబోయే babies.
So, folic acid is necessary completely.
Compulsory necessary అండి. 3 Months నుంచి తీసుకుంటే చాలా బెటర్ అన్నమాట.
Okay.
చాలా అంటే చాలా better.
Okay. Okay.
You will unnecessarily I mean like necessarily you will not, I mean you will avoid all the complications associated with the deficiency of folic acid.
అవును. హుహు.
దానివల్ల స్పైనా బైఫిడా అని, స్పైన్ ప్రాబ్లమ్స్, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ రావడం అట్లా కూడా ఉంటుందన్నమాట.
ఓకే.
సో, pregnancy ప్లాన్ చేస్తున్నా, చేయకపోయినా there is no harm in taking. So, pregnancy అంటే మీరు పెళ్లి అవ్వగానే స్టార్ట్ చేయండి folic acid.
So, folic acid అనేది జనరల్లీ pregnancy కోసమనే కాదు. Is it necessary?
అంటే ఫోలిక్ ఆ!
అంటే అంటే బేసిక్‌గా ఏంటంటే ఫోలిక్ యాసిడ్ కొంతమంది సజెస్ట్ చేస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
పెళ్ళైన వాళ్ళకి మీరు ఇందాక అన్నట్టు.
ఆ! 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 సో, it is necessary అండి. You have to avoid this complications. అంటే మనకి చెప్పి రావన్నమాట.
ఓకే.
మనకి అయ్యేంత వరకు మనకు తెలీదు. అంటే బేబీలో ఈ ప్రాబ్లమ్ ఉంది. ఎన్‌టి స్కాన్ చేసి మనకి బేబీ స్పైన్ బాగా డెవలప్ అవ్వలేదు.
అచ్చా! ఓకే.
ప్రాబ్లమ్ ఉంది. అక్కడ హోల్ ఉంది అని చెప్తారు. తర్వాత ఇట్లాంటి ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు why you want to go through all that trauma? మనం అవాయిడ్ చేయొచ్చు కదా! సో, 3 మంత్స్ ముందు నుంచి పెళ్లయిన తర్వాత ఇమ్మీడియేట్‌గా స్టార్ట్ చేయండి. There is no harm.
హుహు.
మీరు తీసుకుంటే హార్మ్ అయితే లేదు.
Yeah!
తీసుకోకపోవడం వల్ల హార్మ్ ఉండొచ్చు. అంటే అందరికీ ఉంటదని లేదు. కాకపోతే కొంతమందికి ఉంటది.
Depends on people.
సో, అట్లాంటప్పుడు మనం అవాయిడ్ చేయడం బెటర్ కాబట్టి you can take. ఇప్పుడు అంతా ఏంటి అంటే ఫ్యాన్సీగా యూఎస్ నుంచి తెప్పించుకుంటారండి. యూఎస్ నుంచి ప్రీనేటల్స్ అనేసి తెప్పించుకుంటారు.
Yeah! Yeah!
ఒక రోజు వేసుకుంటారు, రెండో రోజు వేసుకుంటారు, మూడో రోజు నుంచి బంద్. Consistency is the difficult thing I have told you కదా!
Yeah!
So, consistency, being disciplined is the difficult part.
Yeah!
Anybody can do అనమాట. సో, వాళ్ళు ఏసుకోకపోవడం. యాక్చువల్‌గా చెప్పాలి అంటే మనకు ఫారెన్ నుంచి తీసుకొచ్చేయి they are made for that foreign people. Foreign వుమెన్‌కి చేసిన మెడికేషన్స్ అన్నమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళ బాడీ బట్టి, వాళ్ళ ఎన్విరాన్మెంట్‌ని బట్టి చేసిన మెడికేషన్స్ అవి.
హుహు.
మన మెడికేషన్స్ ఏంటి అంటే మన రిక్వైర్మెంట్ బట్టి. ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీ అనీమియా చాలా ఉంది మన ఇండియాలో.
హ్మ్.
సో, మన దాన్ని బట్టి మనకి డిఫరెంట్ కంపోజిషన్ ఉంటుందన్నమాట.
ఓకే.
అంటే ఎంత ఎంజీ ఉండాలి, 100 ఎంజీ ఉండాలా, 120 ఎంజీ ఉండాలా అనేసి. సో, ఫ్యాన్సీగా అక్కడి నుంచి తెప్పించుకున్నాను అనేసి తెప్పించుకొని ఏసుకుంటారు. ఒక 2 డేస్ ఏసుకుంటారు. If it is good if you are continuing. But ఇండియాలోనే మంచియి దొరుకుతున్నాయి కదా! Why you want to promote that foreign brands అనేసి నేనంటాను అంతే.
<chuckles> Yeah!
హ్మ్.
So, and next comes to pregnancy. So, pregnancy journey and next post pregnancy.
post Delivery అండి. ఆ!
So, post pregnancy, post delivery అనేది అమ్మాయిలు ముఖ్యంగా కొంతమంది అంటూ ఉంటారు, నేను బేబీని కూడా కేర్ చేయలేకపోతున్నాను because I am so traumatic.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
So, I just wanted to hear about it.
హ్మ్.
ఈ pregnancy journey and after that pregnancy.
see హ్మ్. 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 Pregnancy అంటే చాలా మందికి it is not like a cake walk అండి. ఇప్పుడు బేసికల్‌గా ఏంటంటే కొంతమంది ఫ్యాన్సీగా ఫోటో షూట్స్ చేసుకుంటారు.
హ్మ్.
ఫిఫ్త్ మంత్‌లో, సెవెంత్ మంత్‌లో అంతా బావుంటది. వాళ్ళకి మార్నింగ్ సిక్‌నెస్ ఉండదు. ఏమీ ఉండదు. అసలు అసలు ప్రెగ్నెంట్ అని కూడా వాళ్ళకి తెలియకుండానే గడిచిపోతదనమాట.
హ్మ్. అర్థం కాదు. అంటే <smacks lips> పెద్దగా సఫర్ ఏమి అవ్వరు. యాహ్!
సఫర్ ఏమి ఉండదనమాట. నైన్త్ మంత్ వరకు మంచిగా వెళ్తారు. డెలివరీకెళ్తారు. ఒకవేళ పక్కన వాళ్ళు చెప్పిన బట్టి వాళ్ళు ఏది చేసుకుంటారు అంటే నార్మలా, సిజేరియనా అనేది అది పక్కన పెట్టండి. But at the end of the story both baby and mother should be healthy. Like if they are coming via cesarean or normal delivery. That is the main motto we should have. So, అది గైనకాలజిస్ట్ అయినా కానీ, ఫ్యామిలీ వాళ్ళకైనా గానీ ఇద్దరు బావుండాలి అనేసి మనం అనుకోవాలి అంతే. కాకపోతే కొంతమందికి ఏంటి అంటే అడుగడుగునా ఇబ్బందనమాట.
హ్మ్.
ఫస్ట్ 3 మంత్స్ వచ్చేసరికి కొంతమందికి బ్లీడింగ్ కనిపిస్తది. దానికి పానిక్ అయిపోతారనమాట. బ్లీడింగ్ కనిపించగానే చాలామంది ఎలా పానిక్ అయిపోతారంటే నాకు అబార్షన్ అయిపోతుందేమో అని అనుకుంటారు.
హ్మ్.
కానీ అలా ఏమి ఉండదండి. బ్లీడింగ్ కనిపించగానే మనకి దానికి కారణాలు ఏముంటాయంటే ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అని ఉంటుందన్నమాట.
హుహు.
అంటే బేబీ కూర్చునేటప్పుడు మనకి బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే.
దాన్ని ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటారు.
దాన్ని కంగారు పడాల్సిన పని లేదా?
కంగారు పడాల్సిన పని లేదు.
ఓకే.
దాని తర్వాత ఇంకోటేంటంటే కొంతమందికి ఆల్రెడీ ప్లాసెంటా ఫార్మ్ అయ్యే దగ్గర కొంతమందికి ఎస్‌సీహెచ్ అంటారనమాట. దాన్ని సబ్‌కోరియానిక్ హెమరేజ్ అంటారు.
హుహు. హుహు.
సో, ఆ హెమరేజ్ ఉండడం వల్ల మనకేంటి అంటే కొంచెం పెయిన్ రావడము, కొంచెం బ్లీడింగ్ ఇట్లా కనిపించడం అలా ఉంటది.
హ్మ్.
కొంతమందికేంటంటే మాయ ఫార్మ్ అయిన తర్వాత అంటే ప్లాసెంటా ఉంటుంది కదా!
యాహ్!
అది కిందకి ఉండడం.
ఓకే.
సర్విక్స్ దగ్గర ఉండడం.
హుహు.
దానివల్ల కొంతమందికి బ్లీడింగ్ కనిపిస్తది.
హుహు.
సో, మనము you have to first rush to the hospital. Do not panic.
హ్మ్.
అన్ని అబార్షన్స్ ఏమి కావు.
యాహ్!
అర్థమవుతుందా? సో, మనం ఏంటి అంటే హాస్పిటల్‌కెళ్ళి ఒకసారి స్కాన్ చేసి చూసుకుంటే అసలు కారణం ఏంటి? అది ఇంప్లాంటేషన్ బ్లీడింగా?
హ్మ్.
లేకపోతే అంటే లో లయింగ్ ప్లాసెంటా వల్ల బ్లీడింగా? లేకపోతే సబ్‌కోరియానిక్ హెమరేజ్ ఏమన్నా ఉందా? ఇవి తెలుసుకుంటే తర్వాత మనకి బ్యాటిల్ ఆఫ్ టెస్ట్స్ వస్తాయి. మళ్ళీ థైరాయిడ్ ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా? దానివల్ల మనకి ఇట్లా బ్లీడింగ్ ఏమైనా కనిపిస్తుందా? అన్నీ చూసుకొని మనము అప్పుడు డిసిషన్ తీసుకోవాలి. Don't diagnose it self. మనం పానిక్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
యాహ్!
See, nature has its own way of sending out things కూడా. ఏంటి అంటే the fittest will survive అనమాట. Those are unfit. అది మనం ఎంత కాపాడుకోవడానికి ట్రై చేసినా, మనం కూర్చున్న దగ్గర కూర్చుని ఉన్నా కానీ ఏదన్నా అవ్వచ్చు.
Okay.
That is unfit pregnancy. అంటే క్రోమోజోమల్ అబ్నార్మాలిటీ ఉన్నా, జెనెటిక్ అబ్నార్మాలిటీ ఏదైనా ఉన్నా కానీ అది అన్‌ఫిట్ అని ఉంటే మాత్రం nature has its own way of expelling things అనమాట.
అచ్చా!
సో, మనము దానికి అంత బాండింగ్ డెవలప్ చేసేసుకొని ఇప్పుడు ఓన్ చేసుకోవడం డిఫికల్ట్ కాదు. కొంతమందికేంటంటే థర్డ్ మంత్‌లోనే అబార్షన్ అయిపోయింది అంటే ఇంకా ఎంత ట్రామాటైజ్ అయిపోతారంటే అంత traumatise.
చాలా.
Of course that is traumatizing situation. కానీ if it is bad, there is no point in carrying it forward కదా! So, that is my main thing అనమాట.
exact. హుహు.
ఇప్పుడు మళ్ళీ అది బ్యాడ్ ఉంది, క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. బేబీకి ఏదైనా ఇప్పుడు ఎన్‌టి స్కాన్ చేస్తామండి. ఒక 11-13 వీక్స్ మధ్యలో ఎన్‌టి స్కాన్ చేస్తాం.
ఓకే.
ఎన్‌టి స్కాన్ చేసిన తర్వాత బేబీకి అబ్నార్మాలిటీ ఉంది. ఈ బేబీ పుట్టడము మీకు కొంచెం ప్రాబ్లమ్ అవుతది.
హ్మ్.
అది తీసేయాలంటే కూడా మళ్ళీ ట్రామా స్టార్ట్ అయిపోతదనమాట. See, you have to start accepting. మీరు యాక్సెప్ట్ చేయగలుగుతానే the world will give you the best అనమాట.
ఎగ్జాక్ట్.
ఎందుకంటే we are already hinting you that is a bad thing.
హ్మ్.
ఓకేనా?
అవును.
ఫ్యూచర్‌లో మళ్ళీ, మళ్ళీ ప్రాబ్లమ్ అయ్యే అవకాశం ఉంటదంటే అది పర్సెంటేజ్ వైస్ ఉంటుందండి. ఇంత పర్సెంట్ వరకు మనకి కొంతమందికి బేబీస్‌లో హార్ట్‌లో హోల్ ఉంటుంది. అది రిపేరబుల్లా, ఇర్రిపేరబుల్లా అని మేము అన్నీ చూసుకొని చెప్తామనమాట.
ఆ! హుహు.
ఇట్లా ఉంటే ఇట్లా అవుతదండి. ఇట్లా ఉంటే ఇట్లా అవుతది. So, you have to take the decision. We will not take the decision. మీకు ఒక ప్లాటర్ లాగా పెడతాము.
హ్మ్. అవును.
సో, ఇలా ఉంటే ఇలా ప్రాబ్లమ్ అవుతది అండి. మీకెందుకు ఇదంతా అన్నట్టుగా అనుకుంటే you can go for this also.
హుహు.
But after 24 weeks మనం ఇట్లా టర్మినేట్ చేయడం అనేది ఇండియాలో లీగల్ కాదు.
యాహ్! అవును.
హ్మ్.
ట్రూ. సో, అలా చేయలేనప్పుడు వాళ్ళెలా సర్వైవ్ అవుతారు అలా?
సో హ్మ్. అది ఏంటి అంటే అదే అంటున్నాను కదా! They have to be on a regular follow up అనమాట. స్కాన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది.
హ్మ్.
ఏంటంటే ఫస్ట్ ఎర్లీ pregnancy స్కాన్ అది మనము జనరల్‌గా 7-10 వీక్స్ మధ్యలో చేస్తామనమాట. అది హార్ట్ బీట్ వచ్చిందా లేదా? తర్వాత ప్లాసెంటా బానే ఉందా లేదా పొజిషన్‌లో? తర్వాత ఇంకా బేబీ ఆన్ పార్‌లో వెళ్తుందా లేదా? డెవలప్‌మెంట్ అనేది ఎక్కడన్నా ఆగిపోయిందా లేదా అనేది కూడా మనకు తెలుస్తది. 8-10 వీక్స్ మధ్యలో స్కాన్ చేస్తాం. దాని తర్వాత ఎన్‌టి స్కాన్ అనమాట. ఎన్‌టి స్కాన్ ఏంటి అంటే ఇది 11-13 వీక్స్ అప్పుడు చేస్తాము.
హుహు.
కంబైన్డ్ విత్ హార్మోనల్ టెస్ట్ ఒకటి ఉంటుందన్నమాట.
Okay.
Double marker or triple marker, whatever it is you can do. Double marker is ideally enough.
హుహు. Okay.
So, ఇది చేస్తే ఏంటి అంటే మనకి 99%, 95% వరకు మనకేంటి అంటే బేబీ ఏదన్నా ప్రాబ్లమ్ ఉందా అనేది మనకి ముందే తెలుస్తది.
హ్మ్. Okay.
So, NT scan and double marker combined with double marker is the best test అనమాట. ఇది ఎన్‌టి స్కాన్ అంటే ఏంటి అంటే మనకిక్కడ బేబీకున్న నూకల్ ఫోల్డ్ అంటారనమాట దీన్ని.
హుహు. హుహు.
నెక్ దగ్గర ఉన్న ఫ్లూయిడ్ కలెక్షన్ చూస్తారనమాట.
హుహు.
ఒక సర్టెన్ లెవెల్ వరకు it's okay. But if it is beyond that, it clearly indicates that there is some problem with the baby and we have to do further investigation. అంటే ఎన్ఐపిటి అని ఉంది. తర్వాత ఆమ్నియోసెంటసిస్ అని ఉంది. సీవీఎస్ అంటే కొరియానిక్ విల్లస్ శాంప్లింగ్ అని ఉంది. సో, ఇవన్నీ అంటే ఫాలో అప్‌లో ఉంటే Without neglecting that is more important అనమాట. సో, ఎన్‌టి స్కాన్ చేసిన తర్వాత ఏం ప్రాబ్లమ్ లేదనుకోండి, you can sit back and relax.
Okay.
దాని తర్వాత comes your TIFFA scan or anomaly scan. అది ఫిఫ్త్ మంత్‌లో చేస్తాం. 18-22 వీక్స్. అప్పుడు కూడా మనం ఏంటి డీటెయిల్‌గా స్ట్రక్చరల్ అబ్నార్మాలిటీ, బేబీకి 2 చేతులు వచ్చాయా లేదా? 2 లెగ్స్ వచ్చాయా లేదా? తర్వాత హార్ట్ ఎలా ఉంది? హార్ట్‌లో బ్లడ్ సప్లై అంతా కరెక్ట్‌గా జరుగుతుందా లేదా? హార్ట్ లెఫ్ట్‌లో ఉందా? రైట్‌లో ఉందా? సో, అన్నీ తెలిసిపోతాయన్నమాట. మీకు మీ చేతిలోకి బేబీ రాకముందే మాకు అంతా తెలిసిపోతది.
అన్ని కాంప్లికేషన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో.
అన్నీ తెలిసిపోతాయి. సో, మీరు మెంటల్‌గా ప్రిపేర్ అవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే క్లెఫ్ట్ లిప్ ఉంటుందన్నమాట. ఇక్కడ కట్ అయ్యి ఉంటుంది. కొంతమందికి ఏంటి అంటే అన్‌డిసెండెడ్ టెస్టిస్, అంటే అది తర్వాత తెలుస్తదిలెండి. బట్ ఇవన్నీ కాంప్లికేషన్స్ కూడా you will be mentally prepared. See, ఆబ్వియస్‌గా మనం అంత 9 మంత్స్ మోసిన తర్వాత ఒక అబ్నార్మల్ బేబీ వచ్చి మన చేతిలో కూర్చుంది అంటే that is a bit traumatizing కదా!
My God!
సో, ముందే డయాగ్నోస్ చేసుకోవడం, ముందే మంచి డాక్టర్‌ని కలవడము, దానికి చేస్తే ఏంటి ప్రాబ్లమ్ అని తెలుసుకోవడము, మనకి అది హెల్ప్ అవుతదండి.
చాలా అవసరం కూడా.
చాలా అంటే చాలా. తర్వాత బేబీ బాగా డెవలప్ అవుతుందా లేదా? కరెక్ట్‌గా వెయిట్ పెరుగుతుందా లేదా? బేబీ చుట్టూ ఉన్న ఉమ్ము నీరు బావుందా లేదా? తర్వాత ఇంకా ప్లాసెంటా అనేది మంచిగా పొజిషన్‌లో ఉందా లేదా? లేకపోతే కిందకుండి దానివల్ల బ్లీడింగ్ అవ్వడం. అసలు వాళ్ళకేంటి అంటే స్టార్ట్ అయిందంటే బ్లీడింగ్ డెలివరీ అయ్యేంత వరకు బ్లీడింగ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట, లో లయింగ్ ప్లాసెంటా వల్ల.
ఓకే. హుహు.
సో, ఇవన్నీ మనము మానిటర్ చేసుకుంటూ వెయిట్ తర్వాత ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ వెయిటే పెరగాలి జనరల్‌గా అయితే.
ఓకే.
తర్వాత ఆ వెయిట్, తర్వాత బీపీ అంత నార్మల్ ఉందా చూసుకోవడం. So, this is all important అనమాట. You should not neglect this.
హుహు.
ఏంటంటే కొంతమంది పేషెంట్స్ ఎలా వస్తారు అంటే ఫస్ట్ ఒక pregnancy అని తెలుసుకుంటారు. ఆ కార్డ్ పట్టుకుంటారు. యూరినరీ pregnancy టెస్ట్‌ది. ఆ కార్డ్ పట్టుకుంటారు. ఫిఫ్త్ మంత్‌లో డైరెక్ట్‌గా వచ్చేస్తారనమాట. ఎన్‌టి స్కాన్ ఇవన్నీ చేసుకోకుండా. తర్వాత Fifth మంత్‌లో అబ్నార్మల్ బేబీ అని చెప్తే they cannot accept it.
Yeah!
హ్మ్.
Maybe because of lack of awareness కూడా అయ్యుండొచ్చు.
అవేర్‌నెస్. ఆ! సో, టాప్ మోస్ట్ స్కాన్స్ అంటే 4 స్కాన్స్ అండి. అది ఎర్లీ pregnancy స్కాన్ ఒకటి, హార్ట్ బీట్ వచ్చిందా లేదా అని, ఎన్‌టి స్కాన్ ఒకటి, టీఫా స్కాన్ ఒకటి, తర్వాత గ్రోత్ అండ్ డాప్లర్ అన్నమాట.
యాహ్! అచ్చా!
బ్లడ్ సప్లై అనేది సరిగ్గా జరుగుతుందా లేదా బేబీకి అనేది కూడా ఇంపార్టెంట్ మనకి.
అచ్చా! And then comes to post delivery.
హ్మ్. Post delivery. Post delivery అసలు బేబీని ఎంత కేర్ తీసుకుంటారో అందరూ, చాలా వరకు ఏమవుతదంటే బేబీ డెలివరీ అవ్వగానే బేబీని పట్టుకొని ఇంకెళ్ళిపోతారనమాట.
Baby <laughs> exactly.
ఇంకా మదర్‌ని పట్టించుకునే వాళ్ళు జనరల్‌గా కొంచెం తక్కువనే ఉంటారనమాట.
అవును.
They don't pay much attention. She is grown, they take it for granted. She is grown up.
ప్రెగ్నెన్సీలో ఎంత అటెన్షన్ అయితే ఇస్తారో, పోస్ట్ డెలివరీ తర్వాత ఆ attention
హ్మ్. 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 ఎగ్జాక్ట్‌లీ. ఆ! చాలా they will have multiple problems అండి. ఏంటి అంటే అటెన్షన్ రాకపోయినా కానీ, first of all body disfigure అయిపోతది.
అవును.
First thing. Second thing ఏంటి అంటే నైట్ అంతా కొన్నిసార్లు పాలు ఇవ్వడానికి, తర్వాత బేబీని చూసుకోవడానికి, బేబీ మోషన్ ఎళ్ళినా కానీ, ఏదైనా కానీ whatever it is you have to take care of the baby. You are responsible.
ఇప్పుడు అందరూ వదిలేసి ఎళ్ళిపోవచ్చు. కానీ తల్లి వదిలేసి ఎళ్ళిపోలేదు అలాగా.
హ్మ్.
అంతే కదా! You cannot leave it like that and go.
True.
ఇంకా అది కాకుండా ఏంటి, ఇంకా అది బ్రెస్ట్ ఫీడింగ్ తర్వాత డైట్ అని. వాళ్ళు పక్కింటి వాళ్ళు అది తినొద్దన్నారు, ఎదురింగింటి వాళ్ళు ఇది తినొద్దన్నారు, ఆ ఆంటీ ఫోను చేసి ఇది తినొద్దన్నారు అంటే, ఇంకా అలా చూస్తే pregnancy పోస్ట్ డెలివరీ తర్వాత అసలు ప్లేట్‌లో ఏమీ ఉండదండి తినడానికి.
Exactly.
ఆ! సో, చాలా అంటే చాలా అన్నమాట. ఇప్పుడు అన్నీ ఫాలో అవ్వాలంటే వాళ్ళకి కూడా కష్టము. ఇప్పుడు కొంతమంది ఏంటి ఆంధ్ర
It really necessary to follow all those things?
అలా ఏమీ ఉండదండి. ఈ పథ్యాలు ఇవన్నీ అంటే నాన్‌సెన్స్ అని చెప్పడానికి లేదు కానీ, డెఫినెట్‌గా there are some foods which will really help.
హ్మ్.
ఇప్పుడు ఎగ్ తినొద్దని అంటారు డెలివరీ తర్వాత.
యాహ్!
ఎగ్ తినకపోతే ప్రోటీన్ ఎలా వస్తుంది? పప్పు తినొద్దంటారు.
హ్మ్.
పప్పు తింటేనేమో మనకి చీము పడతది, కుట్ల దగ్గర చీము పడతది.
అవును.
అది నార్మల్ డెలివరీ అయినా కింద జస్ట్ స్టిచెస్ పడే అవకాశం ఉంటుంది.
అవును.
సో, చీము పడతదమ్మా, మేము పెసరపప్పు పెట్టము, కందిపప్పు పెట్టము. మరి ఏ పప్పు పెడతారు?
<chuckles>
సో, ఏ పప్పు పెట్టమండి అనేసి అంటారనమాట వాళ్ళు. They are not ready to accept also.
Exact.
మేమేమంటామంటే protein food is more important.
హ్మ్.
మీరు పప్పు పెట్టినా పెట్టకపోయినా ప్రోటీన్ ఫుడ్ అది. ప్రోటీన్ అంటే ఇంకా వెజిటేరియన్స్‌లో ఏముంటుంది చెప్పండి? పప్పు ఉంటుంది. తర్వాత అది ఒకవేళ మనము ఇది స్ప్రౌట్స్ తినమంటే గ్యాస్ అండి అని అంటారు.
పన్నీర్ ఆర్ సంథింగ్.
So, for everything they have a reason అన్నమాట. నాకనిపిస్తది ఇంకా నేను వీళ్ళకి ఏం చెప్పాలి అనేసి.
హుహు.
ఇంకా అసలు జనరల్‌గా చెప్పాలి అంటే మిల్క్ ప్రొడక్షన్ మంచిగా రావడానికి కూడా ఏం చేయాలి అంటే నైట్ పడుకునే ముందు మెంతులుంటాయి వాము, మెంతులుంటాయి కదా!
యాహ్!
అవి ఒక వాటర్ బాటిల్‌లో వేసేసుకొని అట్లా పెట్టేసి ఉంచండి. నెక్స్ట్ డే మొత్తం ఒక 2, 3 లీటర్స్ ఆఫ్ వాటర్ మీరు ఎట్లాగో తీసుకోవాలి. సో, తీసుకునేటప్పుడు ఆ వాటర్ తీసుకుంటే మీకు బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ కూడా పెరుగుతదనమాట.
పెరుగుతుంది. ఓహ్!
డెఫినిట్‌గా పెరుగుతది.
నైస్. నైస్.
తర్వాత కీమా పెట్టండి అని అంటారు ఒకరేమో వచ్చి. కీమా పెట్టొద్దండి, అసలు నాన్ వెజ్ పెట్టొద్దండి పురుడు స్నానం వరకు అనేసి. ఇవన్నీ అసలు చాలా బిలీఫ్స్ అండి.
<chuckles>
చాలా సూపర్‌స్టిషన్స్ చాలా ఇదనమాట అసలు.
ఎగ్జాక్ట్‌లీ.
చాలా ఇంకా కొంతమంది ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్ అయితే అసలు ఇవన్నీ పెట్టకూడదు. ఓన్లీ సొరకాయ పెట్టాలి, ఓన్లీ దొండకాయ పెట్టాలి అనేసి అంటారు. ప్రోటీన్ లేదు, ఏమి లేదు.
మేబీ ఒకసారి అనిపిస్తుంది. ఫుడ్ వల్ల వాళ్ళు ట్రామాటిక్ లైఫ్‌ని లీడ్ చేస్తారేమో.
ఆ!
ఫుడ్ ఆల్సో.
ఫుడ్ ఒకటి పక్కన పెడితే, తినంది మీకు మిల్క్ ఎలా వస్తది బేబీకి?
<chuckles> అవును.
ఆ! సో, మిల్క్ రావట్లేదు అంటే నువ్వు బయట పాలు పెడుతున్నావు, బయట మిల్క్ ఇస్తున్నావు బేబీకి, అందుకే అరగట్లేదేమో. బేబీకి స్టమక్ పెయిన్ వస్తుందేమో. ఏడుస్తే చాలు బేబీకి స్టమక్ పెయిన్ వస్తుందేమో.
Again blaming starts here.
ఆ! సో, అంతా everything whatever is happening to the baby it totally linked to the mother అన్నమాట.
Exactly.
అసలు పూర్వంలో అయితే it takes a family to bring up a kid.
హ్మ్.
Family and a village also.
అవును.
ఇప్పుడేంటి అంటే మొత్తం center of attraction, center of target అంతా కూడా the lady who has gone through so much of trauma.
mother.
అసలు డెలివరీ పెయిన్స్ అంటే it is not a small thing అండి. It is almost like 206 bones breaking at a time అన్నమాట.
exactly. హ్మ్.
అంత పెయిన్ భరించేసి డెలివరీ అయిన తర్వాత they will come to relax stage అన్నమాట. మొత్తం బాడీ డిస్ఫిగర్‌మెంట్ అయిపోద్ది. ఆ టైమ్‌లో డెఫినిట్‌గా హస్బెండ్ పేరెంట్స్, ఇన్‌లాస్ వీళ్ళందరూ సపోర్టివ్‌గా ఉండాలి డెఫినిట్‌గా. ఎందుకంటే 6:00 దాటిన తర్వాత తినొద్దని అంటారు. తింటే అరగదంటారు. నైట్ స్నానం, తల స్నానం చేయొద్దంటారు. See, even I have gone through all this.
<chuckles>
ఇవన్నీ అనిపిస్తదనమాట. ఓకే. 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 మనము కొంచెం వినాలి. కొన్ని విన్నా గూడా మనం ఇట్లా వదిలేసుకోవాలనమాట.
Yeah! <chuckles>
So, అందుకే నేను అంటాననమాట. You have to decide on your body. How your body is అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. ఇంకా దాంతో పాటు ఏంటి అంటే ఈ స్లీప్‌నెస్‌లెస్ ఉండడం వల్ల వాళ్ళకి డిప్రెషన్ రావడము, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ రావడము.
హ్మ్.
కొంతమందికి ఏంటి అంటే it is your responsibility, in-laws responsibility అంటారు. కొంతమంది ఏంటంటే పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ అంటారు. బేబీ చూసుకోవడం ఒక 6 మంత్స్ తర్వాత ఆ మంచి అంటారు. గడప దాటడం అంటారు. Oh my God! There's so much అండి అసలు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ట్రెడిషన్ అనమాట.
<chuckles>
సో, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయితే ఇంకొక రకంగా ఉంటుంది.
So, all together it's a lot of complications around.
తర్వాత Exactly. For the female she is gone through so much. Puberty దగ్గర నుంచి ఏంటండి ఎవ్రీ మంత్ బ్లీడింగ్ అంటే ఆమె ఎంత స్ట్రాంగ్ కాకపోతే ఆ బ్లీడింగ్ చూస్తారు చెప్పండి. So, అందుకే you have to make up your mind.
Exactly.
Strongness అనేది చాలా ఇంపార్టెంట్ లేడీస్‌కి. నేను ఏదన్నా చేయగలుగుతాను అనుకుంటే చేస్తారు.
హ్మ్.
That is the more important thing you have to have.
So so, almost we discussed everything apart from menopause.
హ్మ్. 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 హ్మ్.
So, yes, and now comes to menopause కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మెనోపాజ్ ఏ ఏజ్‌లో కరెక్ట్‌గా వస్తుంది? అంటే ఇప్పుడు కొంతమందికి ఎర్లీగా వచ్చేస్తుంది మెనోపాజ్ అనేది.
అండ్ అవునండి. హ్మ్. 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 హ్మ్.
సో, అది ఎలా ఉంటుంది? దాని గురించి చెప్పండి.
అంటే ఇప్పుడు బేసికల్‌గా ఏంటంటే మెనోపాజ్ అంటే ఏంటంటే మనకి పీరియడ్ స్టాప్ అయిపోవడం అన్నమాట.
హ్మ్.
అది ఎప్పుడు కన్సిడర్ చేస్తామంటే ఒక 1 ఇయర్ వరకు కూడా మనకి పీరియడ్ రాకపోతే that is considered as menopause అన్నమాట.
మెనోపాజ్.
అంటే 2023 జాన్ నుంచి 2024 జనవరి వరకు మాకు ఒక్క సైకిల్ కూడా రాకపోతే then it is considered as menopause అన్నమాట.
menopause.
కాకపోతే ఏంటి అంటే ఈ సమస్యలు ఇది ఈ మెనోపాజ్ స్టేజ్ అనేది చాలా ఏంటి అంటే ఒక టీజర్ రిలీజ్ అవుతది ఒకసారి.
హ్మ్.
ఒకసారి ఏంటి అంటే రెండో టీజర్ కూడా రిలీజ్ అవుతది. ప్రీ క్లైమాట్రిక్ ఫేజ్ అంటాము. క్లైమాట్రిక్ ఫేజ్ అంటామనమాట. అంటే అది ఎండ్ అవ్వబోతుంది అంటే చాలా ఒక లేడీని ఇలా, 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 ఇలా తిప్పేసుకుంటూ వెళ్తదనమాట.
ఓకే.
కొంతమందికి ఏంటి అంటే అబ్రప్ట్‌గా స్టాప్ అయిపోయి జాన్వరిలో స్టాప్ అయ్యి మళ్ళా నెక్స్ట్ జనవరి వరకు కూడా అసలేమి కనిపించదనమాట.
హుహు.
So, it is not the same for everybody.
హుహు.
కొంతమందికి ఏంటి అంటే వన్స్ ఒక ట్వైస్ ఇన్ అ మంత్, ఒక మంత్‌లోనే ట్వైస్ రావడము.
ఓకే.
తర్వాత కొంతమందికైతే 3-4, 4-5, 5 ప్యాడ్స్ వరకు కూడా, 7-8 ప్యాడ్స్ కూడా సోక్ అయితాయి ఒకటే రోజులో.
ఓహ్ my God!
దాన్ని హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ అంటామనమాట. సో, నేనేమంటానంటే ఎవ్రీ ఇయర్ చెక్ చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా స్కాన్ చేసుకొని చూసుకోవాలి. తర్వాత ఈ 5 టెస్ట్ చేయాలన్నమాట. CBP, LFT, RFT, HbA1c and TSH ఒకటి. తర్వాత స్కాన్ చేసి చూసుకుంటే మనకేంటి అంటే మనకి అసలు ప్రాబ్లమ్ ఏమన్నా ఉందా? ఫైబ్రాయిడ్ ఏమన్నా ఉందా?
లేదంటే ఎండోమెట్రియోసిస్ ప్రాబ్లమ్ ఏమైనా ఉందా? అడినోమయోసిస్ ఏమైనా ఉందా? అనేది మనకు క్లియర్‌గా తెలిసిపోతది.
హుహు.
సో, మనకేంటి అంటే ఎవ్రీ ఇయర్ చేసుకోవడం వల్ల మనకి వేర్ we are standing అనేది మనకు తెలుస్తదనమాట.
ఓకే.
సో, స్కాన్‌లో ఏం ప్రాబ్లమ్ లేదు అంటే హార్మోనల్ ఇంబాలెన్స్ వల్లనే మనకిలా వస్తుందనమాట.
ఓకే.
సో, దానికి మనము కట్ డౌన్ చేయడము అంటే we can treat menopause symptoms. Heavy menstrual bleeding ఉంది అంటే you have to treat it like 3 types of methods ఉంటాయి. ఒకటి మెడికేషన్ ఇచ్చి ట్రీట్ చేయొచ్చు. లేదంటే మిరెనా ఒకటి పెట్టొచ్చు. లేదంటే యూట్రస్ ఒకటి తీసేయడం అనమాట. లాప్రోస్కోపీ ద్వారా or whatever it is. So, ఈ 3 అనేవి చెక్ పెడతాయన్నమాట. కానీ కొంతమంది ఏంటంటే టాబ్లెట్స్ ఇచ్చామనుకోండి, రెగ్యులర్‌గా వేసుకోవడానికి గుర్తుంటది, గుర్తుండకపోవచ్చు.
హ్మ్.
And women are very bad patients and అందులో డాక్టర్స్ అంటే వెరీ బ్యాడ్ పేషెంట్స్.
<chuckles>
అది కాకుండా ఏంటంటే వాళ్ళు ఒక రోజు వేసుకుంటారు. ఒక రోజు వేసుకోకపోవడం వల్ల మనకేంటి అంటే పీరియడ్ రావాల్సిన పీరియడ్ ఎప్పుడో రావాల్సిన పీరియడ్ ఇమ్మీడియేట్‌గా స్టార్ట్ అయిపోతది.
డిలే యాహ్! తొందరగా తొందరగా వచ్చేస్తది.
తొందరగా వచ్చేస్తది. సో, మళ్ళీ అదొక పెద్ద మళ్ళీ మొదటికే వస్తుందన్నమాట. అదంతా మనం తీసుకున్న టాబ్లెట్స్ అన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీర్‌లాగా అయిపోతుందన్నమాట. సో, గుర్తుండదు కాబట్టి మనం మిరేనా అనేది ఒకటి చూస్ చేసుకోవచ్చు. Provided everything is normal except that she is having heavy menstrual bleeding అంటే మిరేనా తీసుకోవచ్చు. దానివల్ల కూడా ఏంటి అంటే ఒక 6 మంత్స్ పడతదండి అది సెట్ అవ్వడానికి.
Okay.
See, it's a foreign body. You are putting in your body. It doesn't mean that it will set for you, it will not set for others. అట్లేం లేదు. సో, పెట్టిన తర్వాత ఒక 6 మంత్స్ అబ్జర్వ్ చేసుకోవాలి మనం. అది సెట్ అవుతుందా? లేదా? అనేది మనం సెట్ చూసుకోవాలన్నమాట. తర్వాత ఇవన్నీ కూడా వెక్సప్ అయిపోతాము. ఇంకోటి ఏంటి అంటే ఆ బ్లీడింగ్ ఎక్కువ అవ్వడం వల్ల మనకి హీమోగ్లోబిన్ తక్కువ అవ్వడము, మనకి బ్రెత్లెస్‌నెస్ రావడము, తర్వాత ఏంటి అంటే వీక్ అయిపోవడము, శారీరకంగా, మెంటల్‌గా వీక్ అవ్వడము. దానివల్ల ఏంటంటే కొంతమంది they definitely will be diverted towards hysterectomy అనమాట.
అచ్చా!
So, we can put a check there. అది.
ఓకే. సో, ఈ మెనోపాజ్‌లో ఎక్కువగా ఎలాంటి కాంప్లికేషన్స్ చూస్తూ ఉంటారు వాళ్ళు? మీరు ఇందాక అన్నారు.
మెనోపాజ్‌లో హ్మ్. హ్మ్.
పీరియడ్స్ అనేది వాళ్ళకి ఎక్కువగా రావడం, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం.
హ్మ్.
అలా కాకుండా mentally what they have gone through?
హ్మ్.
What they will go through?
మెంటల్‌గా అంటే ఏంటంటే వాళ్ళకేంటి అంటే కొంత మూడ్ స్వింగ్స్ అంటామనమాట దాన్ని.
హుహు.
ఏది చెప్పినా గాని కొంచెం చిరాకు పడడము, చిరాకు ఎక్కువ అవ్వడము, స్వెట్టింగ్ ఎక్కువ రావడము, దాని తర్వాత ఇంకోటేంటి అంటే మతిమరుపు కూడా కొంతమందికి సెట్ ఇన్ అవుతదనమాట.
హుహు. హుహు. హుహు.
సో, ఏంటి అంటే మనము ఏ వస్తువు ఎక్కడ పెట్టామనేది గుర్తుండదనమాట.
ఓకే.
ఇంకోటి ఏంటి అంటే కొంచెం వేడి ఉన్నా గానీ టాలరేట్ చేయలేరనమాట. దాని హాట్ ఫ్లషెస్ కూడా ఉంటది. <smacks lips> ఏంటి అంటే వేడిగా అనిపించడం ఒకటేసారి బాడీ సడెన్‌గా.
హుహు. ఓకే.
సో, వీళ్ళలో ఏంటి అంటే బేసికల్‌గా డైట్ చేంజెస్ ఖచ్చితంగా చేయాలండి.
హుహు.
ఏంటి అంటే సోయా మిల్క్ తీసుకోవడము, తర్వాత నట్స్ తీసుకోవడము, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ తీసుకోవడము, తర్వాత కాటన్ క్లోత్స్ వేసుకోవడము, ఎక్కువ వేడిగున్న ప్రదేశాల్లో అవాయిడ్ చేయడము.
ఓకే.
తర్వాత ఇంకా ఆడవాళ్ళంటే జనరల్‌గా చాలామంది ఏంటంటే కిచెన్‌కి స్టిక్ ఆన్ అయిపోతారు.
ఎగ్జాక్ట్‌లీ.
కిచెన్‌లో ఉండే ఎన్విరాన్మెంట్ హాల్‌లో ఉండదు. హాల్‌లో ఉండే ఎన్విరాన్మెంట్ బెడ్‌రూమ్‌లో ఉండదు. సో, మీరు కొంచెం రిలాక్స్ అవ్వడము, మెడిటేషన్ చేయడము, కొంచెము యోగా చేయడము ఇవన్నీ ఇంపార్టెంట్ అనమాట. So, you have to balance your hormones, you have to balance your lifestyle అనేది చాలా ఇంపార్టెంట్ అలాంగ్ విత్ డైట్.
అచ్చా!
హ్మ్.
సో, ఫైనల్‌గా మనం మినార్కే నుండి మీనోపాజ్ వరకు డిస్కస్ చేసింది వింటే, oh my God! Lot of complications, lot of trauma around it అని అనిపిస్తది.
అది ఒకటండి. ఇప్పుడు ఒక మొగ అతను పుట్టేది హాస్పిటల్‌లో అయినా, ఇంట్లో అయినా చనిపోయేంత వరకు హాస్పిటల్‌కెళ్ళకపోయినా పర్వాలేదు.
యాహ్! హ్మ్.
ఎందుకంటే అంత సమస్యలేముండదు. అంటే provided they are maintaining everything in a right way.
అవును.
కానీ ఆడవాళ్ళకి అట్‌లీస్ట్ ఒక్కసారన్నా వాళ్ళు హాస్పిటల్‌కెళ్ళంది తప్పదనమాట.
హ్మ్.
సో, మీరు హాస్పిటల్‌కెళ్తున్నామంటేనే బీపీ రైజ్ అయిపోతది. ఇంకా మా వైట్ కోట్ చూసిందంటేనే బీపీ రైజ్ అయిపోతది.
<laughs>
అక్కడ ఇంట్లో ఉన్న 120/80 బీపీ కాస్త ఇక్కడికొచ్చేసరికి 150/100 అట్లా వచ్చేస్తదనమాట. సో, టెన్షన్ పడేదేమీ లేదు. ఇప్పుడు హ్మ్.
అంటే maybe there have some misconception అని అనిపిస్తుంది.
ఆ! హ్మ్.
ఎందుకు అనంటే ఒక ఖర్చుతో కూడుకున్న పని ఒకటి.
హ్మ్. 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 హ్మ్.
హాస్పిటల్‌కెళ్తే చేయాల్సిన టెస్ట్‌లు కాకుండా ఏవేవో టెస్ట్‌లు చేసి డబ్బులెక్కువ తీసుకుంటారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ అందరు డాక్టర్స్ అలానే ఉన్నారా అనేది కూడా ఒకటి వాళ్ళు చూసుకోవాలి.
లేదండి. సీ, డాక్టర్స్ అనేవాళ్ళు చాలా మంది కూడా, అంటే నేను 100% అని చెప్పలేను.
హ్మ్.
Everybody is good.
హ్మ్.
అంటే కొంతమంది కమర్షియల్ కూడా ఉంటారు. నేను నో అని నేను అనట్లేదు.
యాహ్! యాహ్!
కాకపోతే ఏంటి అంటే కమర్షియల్ ఉండేవాళ్ళు మీకు అర్థమైపోతది.
హ్మ్.
అంటే అంత తెలియకుండా అయితే ఏమి లేరు జనాలు.
I think గైనకాలజిస్ట్ అనేవాళ్ళు mostly they will be like ఒక యాహ్!
Hurrying up for సిజేరియన్ అట్లా. హ్మ్.
ఆ!
హ్మ్.
అలా ఉంటారు. బేసిక్‌గా కమర్షియల్ అయితే ఈజీగా తెలిసిపోతారు మీరన్నట్టు.
తెలిసిపోతది.
ఎందుకంటే వాళ్ళు ఎమోషనల్ యాంగిల్‌లో మాట్లాడడం కానీ, లేదంటే ఎమోషనల్ అటాచ్‌మెంట్ వేలో గాని ఉండరు మేబీ.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. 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 హ్మ్.
సో యాహ్!
సో, జనాలు కూడా అట్లా ఏం లేరండి.
ఒక ప్రతి వుమెన్‌కి ఒక మంచి
అంత ఇన్నోసెంట్ ఏం లేరు.
<chuckles> యాహ్!
సో, ఏంటి అంటే వాళ్ళు ఇప్పుడు డాక్టర్ చెప్పే దాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకోవచ్చు, ఈయన కమర్షియలా కాదా అనేది.
యాహ్!
సో, డెఫినిట్‌గా ఏంటి అంటే మీరు మంచి డాక్టర్‌ని చూజ్ చేసుకోవడం బెటర్. చాలా మంచి అది చెయ్యాలి.
ఫస్ట్ థింగ్ అదే చేయాలి.
మంచి డాక్టర్‌ని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు స్ట్రాంగ్‌గా ఉండడం ఇంపార్టెంట్. తర్వాత మీ హెల్త్‌ని మీరు నెగ్లెక్ట్ చేయకపోవడం.
యాహ్!
సీ, ఇప్పుడు మీరు నెగ్లెక్ట్ చేసేసి స్టేజ్ 3లో వచ్చారనుకోండి. నేను చెప్పేది మీరు యాక్సెప్ట్ చేయలేరు డెఫినిట్‌గా.
అవునవును. ట్రూ.
అంతే కదా! ఇప్పుడు నేను స్టేజ్ 3లో ఉందమ్మా ఈ క్యాన్సర్ అని చెప్తే it is not acceptable for you అన్నమాట.
అవును.
సో, మీరు మీ హెల్త్‌ని ప్రయారిటైజ్ చేసుకుంటూ మీరు మీ దాన్ని ఒక శ్రద్ధ తీసుకుంటే డెఫినిట్‌గా you will have a many problems. ఇంకా డాక్టర్ మాట్లాడే దాన్ని బట్టి you can easily find out whether he is commercial or not అన్నమాట.
హ్మ్.
సో, అది మనము మన చేతిలో ఉన్న పని అది.
ట్రూ. <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
సో, మనం డయాగ్నోస్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినంత మాత్రాన ఈ సీటీ స్కాన్ చేసుకోండమ్మా, ఎంఆర్ఐ చేసుకోండి అంటే that is not correct.
అవును.
So, అది వాళ్ళకి అర్థమైపోతదండి. They are not that innocent. అట్లా కూడా ఉండొద్దు. ఇన్నోసెంట్‌గా కూడా ఉండకూడదు ప్రజలు.
యెస్.
ఎందుకంటే half knowledge is dangerous. అలా అని చెప్పేసి ఏవి నాలెడ్జ్ లేకపోవడం కూడా డేంజరస్ అన్నమాట.
అవును.
సో, నాలెడ్జ్ ఉండాలి. కాకపోతే ఏంటంటే మేము చెప్పేది కూడా మీరు యాక్సెప్ట్ చేయగలగాలి. This is the situation.
True.
This is the problem. మీరు ఇది చేస్తే better. So, that is what I told you. I put it in a platter అన్నమాట.
హ్మ్.
ఇదే చేయండి అని నేను చెప్పను. మీరు చూడండి.
These are the chances you Choose whatever you want అన్నట్టు.
ఆ! So this is best అని నాకనిపిస్తుంది. ఇప్పుడు మీ ఇష్టం. మీరెలా చేస్తారు అనేది మీ ఇష్టం అది. So, we have to give everything in a platter అన్నమాట.
okay.
You have to not tell you do this only.
yeah!
అట్లా ఏమి లేదండి ఇప్పుడు. ఏ డాక్టర్ కూడా అలా చెప్పట్లేదు.
<giggles>
ఇంకొకటండి, డాక్టర్స్ మీరంటారు ఒక 12 ఇయర్స్, 15 ఇయర్స్ చదువుకొని ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో ప్రతి డాక్టర్‌కి అనిపిస్తది. అబ్బా! ఎందుకు ఇదంతా చదివాము? మనకు అవసరమా అని కూడా అనిపిస్తది. చాలా మంది. ఒకానొక టైమ్‌లో ఒక్కసారన్నా అనిపిస్తది ప్రతి చాలా కారణాలుంటాయండి.
అలా అనిపించడానికి గల కారణం ఏంటి?
అంటే ఇప్పుడు ఒక పేషెంట్‌కి ఏంటి అంటే ఏదన్నా హార్మ్ జరిగిందనుకోండి. అంటే క్యానులా సరిగ్గా పెట్టలేదు. ఒక 3, 4 టైమ్స్ పోక్ చేశారనుకోండి. సీ, క్యానులా పెట్టడం అనేది మన బాధ్యత అయ్యుండొచ్చు. కానీ అక్కడ గ్రౌండ్ స్టాఫ్ ఉంటది. సిస్టర్స్ ఉంటారు, వాళ్ళుంటారు, వీళ్ళుంటారు. ఆ క్యానులా పెట్టడం వల్ల కొంతమందికి ఏంటంటే స్వెల్లింగ్ రావడము, కొంతమందికి నరాలు దొరకకపోవడము, మనం సరిగ్గా పెట్టకపోవడం వల్ల ప్రాబ్లమ్ అవుతదనమాట. అట్లాంటప్పుడు కూడా you blame the doctor, that is not correct కదా! సో, ఏంటి అంటే అది పెద్ద
Yeah!
ఇదిగా చేయడము, ఒక భూతద్దంలో పెట్టి చూడడము it ఆ!
And again blame game starts.
So, see, we do what is to be done. We tell what has to be done. It is your decision. మీరు తీసుకోవాల్సిన డెసిషన్. మీ హెల్త్‌ని మీరు హ్యాండ్స్‌లోకి తీసుకుంటున్నట్టు. దానికి హెల్ప్ చేయడానికి నేనున్నాను అంతే. అది చేయడానికి నేనున్నాను అంతే కానీ, ఇది ఉన్నది కాస్త నేను అది నెగెటివ్ అని చెప్పడానికి లేదు. లేదు ఇది ఉంది కాస్త నేను నో అని చెప్పడానికి లేదు. You have to learn to accept. అదే నేనన్నాను.
Yeah!
యాక్సెప్ట్ చేయడము, ప్రయారిటైజ్ చేయడము, ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడము, నెగ్లెక్ట్ చేయకపోవడము, స్ట్రాంగ్‌గా ఉండడము. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి లేడీస్‌కి.